Hi everyone, welcome to my channel Kevi and Sami. మరొక లాంగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. తమ్నైల్ చూసిన వెంటనే మీకు అర్థమైపోయి ఉండిద్ది కదా, ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ అని చెప్పి మా కెవి వాళ్ళ స్కూల్లో. కాకపోతే పేరెంట్స్ని ఈ విషయంలో ఇబ్బంది అయితే పెట్టలేదు. మీకు ఇష్టమైతేనే ఈ పా ఈ కాంపిటీషన్లో మీ పిల్లల్ని పార్టిసిపేట్ చేయించండి అని చెప్పారు. సో నా ఇష్ట ప్రకారంగానే ఫ్రీడమ్ ఫై ఆగస్ట్ ఫిఫ్టీన్త్ గురించి ఈ కాంపిటీషన్ అనేది పెట్టడం జరిగింది కాబట్టి సో ఫ్రీడమ్ ఫైటర్స్ని మనం ఎన్నుకోవాలి అని చెప్పి నాకు అర్థమైంది. సో దాన్ని బట్టి నేను అండ్ మా హస్బెండ్ డిస్కస్ చేసుకొని సుభాష్ చంద్రబోస్ గెటప్ అయితే మా కెవికి చాలా బాగుంటుంది కదా అని చెప్పి ఈ డ్రెస్ అయితే మేము బుక్ చేసాము. డ్రెస్ చాలా బాగా వచ్చింది. అండ్ then ఆ డ్రెస్ వచ్చిన దగ్గర నుంచి మా కెవి చాలా హ్యాపీగా ఉన్నాడు రెడీ చేస్తుంటే. ఆ డ్రెస్తో పాటు ఒక గన్ కూడా వచ్చింది కదా, ఆ గన్ మా వాడికి బాగా నచ్చేసింది అనమాట. సో ఫైనల్లీ వాళ్ళ డాడీ దగ్గరుండి అయితే డ్యూటీకి వన్ అవర్ పర్మిషన్ అడిగి మరీ రెడీ చేసేసారు. ఇంకా స్కూల్కి అయితే తీసుకెళ్ళిపోతున్నాము ఇప్పుడు.
Hi Kevi, how are you? ఈరోజు నీ గెటప్ పేరేంటి? Name? Very good, Subhash Chandrabose getup. ఇవాళ మా కెవిన్ వాళ్ళ స్కూల్లో fancy dress competition. So Subhash Chandrabose dress అయితే వేసుకున్నాడు. హాయ్ చెప్పు నాకు, ఇటు హాయ్ చెప్పు, డాడీ కాదు.
సో మీరే విన్నారు కదా వాడి వాడి మాటల్లో చాలా హ్యాపీగా చెప్తున్నాడు కదా. సో నాకు ఇలా చెప్తున్నప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఇలాంటి ప్రతి చిన్న వాటిలో కూడా చిన్నపిల్లలప్పటి నుంచే వాళ్ళని మనం కనుక పార్టిసిపేట్ చేయిస్తూ ఉంటే కొంచెం వాళ్ళకి నలుగురిలోకి వెళ్ళినప్పుడు కొంచెం సిగ్గుపడకుండా మాట్లాడగలగడం, అండ్ అలాగే స్టేజ్ ఫియర్ ఇట్లాంటివన్నీ కూడా చిన్నప్పటి నుంచి అలవాటైనప్పుడు స్టేజ్ ఫియర్ లేకుండా మంచిగా ప్రతిదీ కూడా అలవాటు అవుతుంది అనే ఉద్దేశంతో నేను దీంట్లో తనని పార్టిసిపేట్ చేయించడం అయితే జరిగింది. సో స్కూల్కి వచ్చేసామన్నమాట. ఆగస్ట్ ఫిఫ్టీన్త్న నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ పిల్లలకైతే స్కూల్ అయితే లేదు. సో అందువల్లే ముందుగానే ఆ ప్రోగ్రామ్ అనేది పిల్లలకి ముందే చేసేసారు. అందువల్లే ఈ ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ కూడా ముందే పెట్టేశారనమాట. ఇంకా ఆ ప్రోగ్రామ్ జరిగేటప్పుడు పేరెంట్స్గా మాకైతే ఎలో లేదు. ఇంకా ఓన్లీ పిల్లల్ని రెడీ చేసి పంపించండి అని మాత్రమే మాకు ఇంటిమేషన్ ఇచ్చారనమాట. ఇంకా రెడీ చేసి అయితే తీసుకొచ్చేసాము. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళ డాడీ మరొక్కసారి అడుగుతున్నాడు అనమాట, నాన్న నీ గెటప్ పేరేంటి, ఏం చెప్తావు అని చెప్పి ఇంకొకసారి చెప్పించి ఇంకా లోపల పంపిస్తుంటే కొంచెం స్లోగా నడుస్తున్నాడు. ఆ షూ అనేది తనకు కొంచెం ఇబ్బందిగా ఉంది. సో ఇబ్బందిగా ఉన్నా కానీ వేసుకుంటాను అని అన్నాడే తప్ప నాకు ఇవి వద్దులే అని చెప్పనలేదు. సో ఆ డెడికేషన్కి చాలా హ్యాపీగా అయితే నేను ఫీల్ అయిపోయాను. ఇంకా ఆ చేతిలో ఆ గన్ తీసుకొని ఎవరినొకరిని పేల్చేస్తానమ్మా అని చెప్పాను అంటున్నాడు కొంచెం సేపటికి కొంచెం సేపటికి. మా మేడం గారేమో ఇవాళ అన్నయ్యనే పట్టించుకుంటున్నారు, నన్ను అస్సలు పట్టించుకోవట్లేదు అని చెప్పి ఎలా చూస్తుందో చూశారు కదా. రోజు ఫొటోస్ దిగమన్నా దిగదు, ఈ రోజు అయితే అన్నయ్య పక్కన నుంచొని మరీ ఫొటోస్ దిగింది. సో ఫైనల్లీ ఆ కాంపిటీషన్ మొత్తం అయిపోయిన తర్వాత, ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఫొటోస్ అయితే మాకు సెండ్ చేశారు. ఇక్కడ యాడ్ చేస్తున్నాను చూడండి. అండ్ అలాగే మా కెవి ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.